మంత్రి జూపల్లి అండదండలతో అతని మేనల్లుడి ఘరానా మోసం, అమెరికాకు చెక్కేసిన వైనం బాధితుల గగ్గోలు. మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మేనల్లుడి ఘరానా మోసాల చిట్టా చూసి ప్రజలు, ఎన్నారైలు అవాక్కవుతున్నారు. ఇదంతా మంత్రి జూపల్లికి తెలిసే జరిగిందని, మంత్రికి కూడా ఇందులో వాటా దక్కిందేమో అనే అనుమానాన్ని మంత్రికి సన్నిహితంగా ఉండే ఎన్నారైలు వ్యక్తం చేస్తున్నారు. మంత్రి జూపల్లి మేనల్లుడి బాధితుల్లో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ సెల్ నేత, కోదాడ నియోజకవర్గానికి చెందిన ప్రముఖ ఎన్ఆర్ఐ జలగం సుధీర్ గారు కూడా ఉండడం, ఈ ఎన్ఆర్ఐ మంత్రిగారి మేనల్లుడి చేతిలో అరవై లక్షల రూపాయలు మోసపోయిన ఉదంతానికి సంబంధించిన ఈమెయిల్ సందేశాన్ని మీరే చూడండి. మంత్రి జూపల్లి మేనల్లుడు సతీష్ రావు కనపర్తి అమెరికాలో ఉద్యోగం చేస్తూ మేనమామ మంత్రి కావటంతో మంత్రి సలహా మేరకు ఇండియా వచ్చి ఆర్గానిక్ చైన్ స్టోర్స్ వ్యాపారం మొదలుపెట్టారు. మంత్రిగా ఉన్న మేనమామ సహకారంతో హైదరాబాద్లో నాలుగు స్టోర్లు ఓపెన్ చేసి నేచురల్గా పండిన వ్యవసాయ ఉత్పత్తులు అందించి ఆరోగ్యం కాపాడుతానని ప్రజల్ని నమ్మించాడు. మంత్రి తన అధికారం ఉపయోగించి ఇతని వ్యాపారం ప్రమోట్ చేసి జనాల్లో నమ్మకం కల్పించారు. అమెరికాలో ఉన్నత ఉద్యోగాలు చేయటం, మేనమామ క్యాబినెట్ ర్యాంక్ మంత్రి కావటంతో సతీష్ను నమ్మి అనేక మంది అతనికి అప్పు ఇచ్చారు. చాలామంది సీనియర్ సిటిజన్లు తమ జీవిత కష్టార్జితం కూడా సతీష్కు ఇచ్చారు. కొంతకాలం నెల నెల వడ్డీలు కడుతూ వారిలో నమ్మకం పెంచి మరిన్ని నిధులు కోట్లలో రాబట్టారు. ఇక కోట్లలో వసూలు చేసిన సొమ్మును పక్కదారి పట్టించి అమెరికా పరార్ కావటంతో అప్పు ఇచ్చిన వారు ఏ దిక్కు లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ బాధితులు ఒక్కొక్కరుగా మంత్రి జూపల్లిని కలిసి తమ గోడు వెళ్లబుచ్చగా ఆయన సర్ది చెప్పి పంపిస్తున్నారు. కాని ఒక్క రూపాయి వెనక్కి రావట్లేదు. ఒకరు తమ ఇరవై ఐదేళ్ల కష్టార్జితం, ఇంకొకరు తమ పిల్లల చదువు దాచుకున్న సొమ్ము, మరొకరు ఇంటి పేపర్లు బ్యాంక్లో రుణం తీసుకుని ఇవ్వటం చేశారు. ఒకవైపు మంత్రి బంధువులు అందరూ విలాసవంతమైన జీవితం గడుపుతుండటం, మరొకవైపు వారిని నమ్మి అప్పు ఇచ్చినవారు చివరకు హాస్పిటల్స్లో బిల్స్ కట్టుకునే పరిస్థితి లేకపోవటం విచారకరం. సతీష్ పేరు మీద ఉన్న ఆస్తులు తెలివిగా ముందే ఇతరుల పేర్ల మీదకు మార్చుకుని జాగ్రత్త పడుతున్నారు. ఇప్పుడు ఏం పీక్కుంటారో పీక్కోండి అని బెదిరించటం చూస్తుంటే మంత్రి పదవికి జూపల్లి అనర్హుడు అనిపిస్తుంది.
గతంలో కోట్ల రూపాయల బ్యాంక్ స్కామ్లలో ఇరుకున్న మంత్రి కుమారుల విషయంలో మంత్రి జూపల్లి ప్రెస్ మీట్ పెట్టి ప్రతి రూపాయి చెల్లిస్తాం అని సంజాయిషీ ఇచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. మొత్తానికి మంత్రి జూపల్లి కనుసన్నల్లో అతని మేనల్లుడి ఘరానా మోసం చివరికి మంత్రి మెడకు చుట్టుకునేలా ఉంది.